రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పాల్వంచ నుండి వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ కుల సంఘాల వర్తక సంఘం ప్రముఖులు పొంగులేటి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. గురువారం ఖమ్మంలోని పొంగులేటి స్వగృహంలో కొత్వాలతో పాటు పాల్వంచ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, బరిపాటి వాసుదేవరావు, కొండం వెంకన్న, బాలినేని నాగేశ్వరరావుల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కొత్తపల్లి సోమయ్య అని ఎంఆర్పిఎస్ గౌరవ అధ్యక్షుడు రెండు జిల్లాలు, గంగిరెడ్డి భువనసుందర్ రెడ్డి అని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు, కల్లా శోభన్ బాబు, పాటిశ శంకర్రావు, సిహెచ్ జనార్దన్ రెడ్డి, గంగుల నరేందర్ రెడ్డి, కొత్తపల్లి సీను, దాసరాకయ్య, కట్కూరు వెంకటేశ్వర్లు, నందిగామ జయరాజ్, కొత్తపల్లి రవికుమార్, మైనేని వెంకటేశ్వరరావు, చెవుగాని పాపారావు, వీళ్ళు కొంతమంది డైరెక్టర్స్, మా సొసైటీ డైరెక్టర్స్ అన్న. కాపర్తి వెంకటాచారి.
ఇప్పుడు ఎక్కడ కాంట్రవర్సీ ఏమైనా ఉంటుందా?
ఏం లేదన్న, క్లియర్ క్లియర్, వీళ్ళందరూ క్లియర్.
ఏం లేదు కాబట్టి చూడండి, కాంట్రవర్సీ ఉంటే అంటే నేను ఏం కోరుకుంటంటే ఫస్ట్ నాతో పాటు ఉన్నవాడు మళ్ళీ దూరం కాకూడదు. వాడు దూరం కాకుండా ఎవరినైనా జాయిన్ చేసుకుంటాను, నాకు ఎవడి మీద కోపం లేదు. వాడిని కాపాడుతా. ఒకసారి జాయిన్ అయిన తర్వాత వాడు నా సొంత నేను కాపాడాలి. మీరు మీరు కొట్టుకుంటే పంచాయతీ నా భయం, అంతకుమించి ఏం లేదు.
చాలా మంది ఉన్నారు.
రైట్ రైట్, ఇక అందుట్లో నాకు అభ్యంతరం లేదు. సరే, ఎవరు?